Cut border work.
ఇప్పుడు కట్ వర్క్ బార్డర్ చాలా మంది డైలీ వేర్ శారీస్ లో కూడా కట్ బార్డర్ కావాలని అడుగుతున్నారు కదా. సో వాళ్ళందరి కోసం షిఫాన్ బేసిక్ పైన ప్యూర్ కట్ వర్క్ అండి. మన దగ్గర మనకి ఇలా డూప్లికేట్ రాదు, ఒరిజినల్ క్వాలిటీ వస్తుంది. లేస్ కూడా అంటే ఇలా దారాలు ఊడిపోవడం, ఇలా సీక్వెన్స్ పోవడం అలా కాకుండా చాలా క్వాలిటీ వైజ్ వస్తుంది అనమాట మీకు. చూడండి.
Blouse also same fabric with cut work on sleeve. Same running material blouse, no mono Bangalore, because Nemavari quality and guarantee compulsory.
Actually sari మొత్తం ఫుల్ ఫ్లవర్స్ ఇచ్చారు కనుక బ్లౌజ్ అనేది ప్లేన్ ఉంటేనే చాలా బాగుంటుంది. నేను అనుకున్న ప్లేనే కావాలని, బట్ ప్లేనే వచ్చేసింది అనమాట. చాలా లుకింగ్ చాలా బాగుంటుంది ఇలా కట్టుకుంటే శారీ మీద.
Next ఇది super trending model, running item, pure weightless fabric with Kalamkari prints and stone works.
Total stone work అండి. ఇప్పుడు మనకి బాగా ట్రెండ్ అంటే ఇప్పుడు చాలా దీపావళి నుంచి హెవీ ట్రెండ్ నడుస్తుంది. ఈ మోడల్ మోర్ ఆఫ్ డిజైన్స్ అడుగుతా ఉన్నారు మన దగ్గర. స్టాక్ అనేది నిలవడట్లేదు. ఎంత ఫాస్ట్ గా మీరు బుకింగ్ చేసుకుంటే ఈ స్టోన్ వర్క్ లో మాత్రం మీరు ఎంత ఫాస్ట్ గా బుకింగ్ చేసుకుంటే అంత ఫాస్ట్ గా డిజైన్స్ దొరుకుతాయి. ఎందుకంటే స్టాక్ ఇప్పుడు వచ్చిందంటే ఈవినింగ్ వరకు స్టాక్ అనేది అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోతుంది. సో దానికని తొందరగా చేసుకోండి.
Complete digital print and blouse same running, all varieties same running fabric blouse and printed blouse. Any varieties లో printed blouse.
Digital print వచ్చేసిందండి బ్లౌజ్ మొత్తం మీకు. శారీ కూడా చాలా బాగుంటుంది.
ఇది next georgette fabric, Kalamkari pattern and flower combination with complete stone work.
ఈ స్టోన్ వర్క్ అండి, ఆ చెమ్కీ వర్క్ కాదు, మొత్తం స్టోన్ వర్క్ వచ్చేస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా ప్యూర్ జార్జెట్ అనమాట. దీనిపైన కలంకారీ ప్రింట్, ప్రతి ఫ్లవర్ కి మీకు స్టోన్ అనేది వచ్చేసింది. కింద కలంకారీకి వచ్చింది, ఈ మధ్య మధ్యలో కలంకారీకి ఉంది, ప్లస్ ఈ ఫ్లవర్ ఆల్ ఫ్లవర్ కి కూడా స్టోన్ వర్క్ అనేది వచ్చింది చూడండి. ఇది వాషబుల్ ఐటమ్, ఆ పిండితే పోతుందేమో అనుకున్న డౌట్ లేదు. మీరు ఏ విధంగా వాషింగ్ మిషన్ లో కూడా వేసుకోవచ్చు, లేదంటే హ్యాండ్ వాష్ కూడా చేసుకోవచ్చు అనమాట ఇవి.
And printed blouse with same fabric. Next model ఇది ప్యూర్ జార్జెట్ లో zari checks model very much trending, pure georgette with original zari checks, only 299 offer price.
299 rupees చూడండి, ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నారు ఇది. ఇది చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ కూడా లుకింగ్ చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి వెయిట్లెస్ లో ఉందండి. శారీ కూడా చాలా ఎక్సలెంట్ గా కనిపిస్తుంది. ఇవి కట్టుకుంటే ఎలా అంటే చిన్న చిన్న పెళ్లిళ్ళకు, పార్టీ వేర్ కి, కాలేజ్ స్కూల్ టీచర్స్ కి ఇలాంటిగా వెళ్ళే వాళ్ళు కట్టుకుంటే మాత్రం చాలా బాగుంటుందండి. ఇలాంటి శారీస్ చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది.
నెక్స్ట్ ఇది super hit butterfly model, digital print.
మనకి బటర్ఫ్లై అయితే ఏ శారీ మీద కూడా నచ్చుతుంది ఆడపిల్లలకి, మన వాళ్ళకి తెలుసుగా అందరికీ బటర్ఫ్లైస్ అంటే చాలా ఇష్టం. సో బటర్ఫ్లై ఇది మొత్తం వర్క్ వచ్చేసింది. అంతేకాకుండా దీంట్లో 3D లాగా సైడ్ కూడా ఇచ్చారనమాట. ఇది వచ్చేసి ఒరిజినల్ ప్రింట్, ఇది వచ్చేసి 3D print అనమాట. ఇలా మనకి రెండు వైపులా రెండు ప్రింట్స్ ఇచ్చారు చూడండి, ఒకటి కలర్ఫుల్, ఒకటి బ్లాక్ అండ్ వైట్ టైప్. చాలా బాగుంది శారీ. టోటల్ అంటే పళ్ళు వరకే కాదు, టోటల్ శారీ ఇచ్చారు చూడండి. మీరు పైన కూడా చూడొచ్చు, బటర్ఫ్లైస్ కింద ఉన్నాయి, లీవ్స్ ఉన్నాయి చూడండి.
చాలా బాగుంది ఫ్యాబ్రిక్.
మీరు ఏ వీడియోలు చూసినా కూడా ఇంత క్లారిటీగా విత్ బ్లౌజ్ తోటి శారీ మేము శారీ తీస్తున్నప్పుడు కూడా మీకు అర్థమయ్యే ఉంటుంది నేను ఎన్నిసార్లు ఇలా లాగుతున్నా అనేసి.
ఇది సాఫ్ట్.
మీకు 630 కట్టు వస్తుంది ఆటోమేటిక్గా, 630 ప్లస్ ఉంటుంది తప్ప తక్కువ అయితే ఉండదు అనమాట. మీరు చూడండి స్పారో,
వేరే వేరే స్పారో డిజైన్. ఈ same fabric and same pattern లో ఇది వేరే వేరే prints, like minimum 40, any time 40-50 prints available.
ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ వస్తుంది. ఇందులో చూడండి వెరైటీగా మధ్య మధ్యలో రంగోలీ ప్రింట్ వచ్చేసింది. ప్లస్ తర్వాత మీకు స్పారో వచ్చింది చూడండి. స్పారో వచ్చేసి మధ్యలో డిజిటల్ ప్రింట్ లాగా ఒక రంగోలీ ప్రింట్ లాగా ఇచ్చారు. మళ్ళీ మనకి స్టోన్ కూడా వచ్చేసింది ఇది, అండ్ డిజిటల్లో ప్లెయిన్ గా కూడా వచ్చేసింది. చాలా బాగుందండి ఈ మోడల్స్ శారీస్. మీకు మోర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయన్నమాట. మీకు ఎవరికైనా కావాలనుకుంటే నేను స్క్రీన్ పైన కనపడుతున్న నెంబర్కి కాల్ చేయండి, మెసేజ్ చేయండి. మీకు ఎమ్మటే మీకు కావాల్సినవి స్క్రీన్ షాట్ తీసుకొని కూడా మీరు ప్రైస్ అనేది మెన్షన్ చేసుకోవచ్చు. మీకు ఎలాంటి క్వాలిటీ కావాలంటే ఆ క్వాలిటీలో మీకు అవైలబుల్గా.